హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వినండి. నాకు అందినటువంటి ఇప్పుడే లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. అలాగే టెట్ అభ్యర్థులు నేను ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు సో ప్రతి విషయానికి కూడా అందిస్తాను. దయచేసి ఆ లైవ్ చూసేవాళ్ళు కానీ, తర్వాత లైవ్ తర్వాత చూసేటువంటి వాళ్ళు కానీ, మీరు ఒకవేళ క్రొత్త వారైనా కానీ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఇది అభ్యర్థులకు ఈ రత్నం సార్ ఎప్పుడు కూడా అటు ప్రభుత్వానికి ఇటు అభ్యర్థులకు అన్ని విషయాలు అర్థం కావాలి. నేనైతే విశదీకరిస్తూ ప్రతి విషయాన్ని తెలుసుకొని చెప్తున్నా. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారండి. మీరు ఆలోచన చేయండి, ఈరోజు నెగిటివ్గా మీరు ఎవరున్నారో, ఎలా మాట్లాడుతున్నారో అనేది. ఇంకొక విషయం ఏంటంటే, DSC అభ్యర్థులు మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి ఫస్ట్. ఓకే, మిమ్మల్ని ఎవరిని కూడా సబ్జెక్టు చదవటం మానేయండి అని చెప్పట్లా, చదవండి. నేను మీకు ఇస్తున్నానండి. ఈరోజు మాత్రమే ఒక ఆఫర్ అనేది చెప్పా. అంటే ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకని, ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకు ఉపయోగమని మీకు స్క్రోలింగ్ అవుతుంది. 90% ఆఫర్ ఈరోజు ఒక్కరోజే ఉంది. అది కూడా మీకు ప్రాక్టీస్ మెటీరియల్లో ఫ్రీగా ఇస్తున్నా. ప్రాక్టీస్ మెటీరియల్ గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్గా ఎంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎవ్వరు ఇవ్వరు, కనీ విని ఎరగనగా మీకు అంత అద్భుతంగా తెలుగు ఇంగ్లీష్ మీడియం ప్రాక్టీస్లు పెడితే ఇస్తున్నా. ఈరోజు మార్నింగ్ నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు గ్రూపులు అందరూ. గ్రాండ్ టెస్ట్లు పెట్టిన ఆల్రెడీ. అంటే మీకు అన్ని విషయాలు చెబుతున్నామండి, దయచేసి ఎవరో తప్పుగా అనుకోకండి. అదే ఇక్కడ ఈరోజు సో వచ్చిన న్యూస్ ఏంటో చెప్తాను వినండి. విద్యాభవన్ కమిషనర్ కార్యాలయం, విద్యాభవన్ కమిషనర్ కార్యాలయము మంగళగిరి ముట్టడి సందర్భంగా ఉపాధ్యాయ యూటీఎఫ్ నాయకులకు చర్చలకు పిలిచిన కమిషనర్ గారు. సో ఈరోజు కమిషనర్ గారు వీళ్ళని చర్చలకు పిలిచారు. సో చర్చలకు పిలిచినటువంటి వారిలో మీకు తెలుసు ఆల్రెడీ ఒకవైపున ఈ బదిలీ చట్టం ప్రకారమేమో ఉపాధ్యాయులకు 117 జీవో రద్దు చేస్తామని చెప్పి ప్రత్యామ్నాయంగా 1921 జీవో వచ్చిన తర్వాత అది ఉపాధ్యాయులకు ఉన్నటువంటి బాధ, ఆవేదన. అవే కాకుండా వాళ్ళకి పిఆర్సీ ఒకటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఉన్నాయి. అదేందండి ఇవి.
సో తప్పేవి కాదు. ప్రభుత్వం కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం చాలా అధ్వానంగా ఉంది, అప్పుల కూబిలో ఉన్నామని వారు చెబుతూనే ఉన్నారు. అర్థమైందండి? ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏంటంటే, ముట్టడి కోసం వెళ్ళినటువంటి వీరితో చర్చలు ఎవరెవరు వెళ్ళారు? యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నక్కా వెంకటేశ్వరరావు గారు, నెక్స్ట్ కెఎస్ ప్రసాద్ గారు, టీచర్స్ ఎమ్మెల్సీ బి గోపిమూర్తి గారు, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణ్ గారు వెళ్ళారు. సో వెళ్ళినటువంటి ఇప్పుడు వీరిలో మీకు గోపిమూర్తి గారు తెలుసు, రెండు ఇక్కడ లక్ష్మణరావు గారు తెలుసు. లక్ష్మణరావు గారు ఈ మధ్య కాలంలో DSC అభ్యర్థుల కోసం, టెట్ అభ్యర్థుల కోసం వారు ఎంతగా పోరాటం చేశారు. అభ్యర్థుల తరపున వారు కూడా రోడ్డు మీదకు వచ్చి ధర్నాల్లో పాల్గొన్నారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు, మీకు తెలుసు. సో కొంత DSC అభ్యర్థులకు ఊరట కలిగించేది, ఎస్ మా గురించి నాయకుడైన వెళ్ళి మాట్లాడుతున్నారు అనడానికి ఇదొక నిదర్శనం. సో అక్కడ వాళ్ళు ఏం మాట్లాడతారన్నది వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్ మీద, ఆ మీటింగుల్లో చర్చల్లో జరిగేటువంటిది నేను మీకు ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ ఇస్తాను, దయచేసి తెలుసుకోండి. అలాగే ఇక్కడ యూటీఎఫ్ నాయకులు అండి, వీరిని కూడా మనం చూడండి. యూటీఎఫ్ నాయకులు, అలాగే అమరావతి టీచర్స్ అసోసియేషన్ కానీ వీరందరూ కూడా ముందు నుంచి DSC అభ్యర్థుల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు ప్రతిదీ. సో కొంతమందికి ఎలా ఉందంటే, సరే ఎన్ని మాట్లాడుతున్నా ప్రభుత్వం నుంచి కదలట్లేదు కదా, ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా ఈరోజు కూడా చెప్పేస్తుంది కదా అని. సో ఇప్పుడు ప్రభుత్వం చెప్పలేదని ఏం చెప్పట్లేదు, ప్రభుత్వం ఒక వైఖరి ఏది, మేము ఈ టయానికి ఇంకా పెట్టేయాలి అని వాళ్ళు అంటున్నారు. అది అనటం వరకు ఏమండి, ఇక్కడ రాజకీయపరమైన ఒత్తిడి రావటం, అభ్యర్థుల నుంచి ఒత్తిడి రావటం, ఖచ్చితంగా కొన్ని మార్పులకు సో రావటానికి అవకాశం అనేది ఉందా లేదా అనేది కూడా మీరు ఆలోచన చేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేనా? సో ఇక్కడ మనకి ఏ విషయమైనా సరే సో అభ్యర్థులకు రావాలి, మంచి జరగాలని అదే మనం ఆశిస్తూ ఉన్నాం. సో ఈ నోటిఫికేషన్ మీద చాలామంది కొన్ని లక్షల జీవితాలు అయితే కనుక ఆధారపడ్డాయి. సో DSC notification మీ అందరికీ తెలుసా అండి. ఒక విషయం మిత్రులారా, దయచేసి నేను చెప్పే విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఉన్న వాస్తవమే, అక్కడ ఇచ్చినటువంటి విద్యాశాఖే చెప్తున్నా. విద్యాశాఖ ఏం చెప్పింది నిన్న మీకు చూడండి, 2 రోజులతో ముగుస్తుంది అనగా ఈ రోజుతో ముగుస్తుంది. నిన్న మనకు వచ్చిన అప్డేట్ ఏంటి, 3,03,000 మంది. సో దాదాపుగా 4,77,000 వరకు వచ్చాయి. కానీ అందులో అప్లికేషన్ స్వీకరించడం 3,03,000, అవునా, 3,03,800. సో ఫైనల్గా ఉంది. కానీ ఈరోజు మీరు న్యూస్ చూడండి, కేవలం వన్ డేలో 5,80,000.
ఏమండి ఇది నమ్మటానికి ఎలా ఉంది మీరు ఆలోచించు, తప్పేం కాదు కదా. ఇప్పుడు అక్కడున్న వార్తనే నేను చెబుతున్నా, నేనేం ప్రత్యేకంగా నేనేం క్రియేట్ మీకేం చేసి చెప్పట్లేదు కదా, అదేనా? ఓకే, 5,85,000 కూడా పూర్తి స్థాయిగా ఏ విధమైనటువంటి ఇక్కడ ఏమీ లేవు, అన్నీ అయిపోయినాయి చెప్పొచ్చుగా. నిన్న ఏం చెప్పారు? 3,03,800 సో అందాయి. కానీ అప్లై చేసుకోవడానికి మొత్తం మీద సో క్లిక్ చేసినటువంటి వాళ్ళు 4,77,000. మీరు ఆలోచన చేసుకోండి, ఈ రోజుకి 5,80,000, 5,80,000. సో ఈ రోజు ఒక్కరోజు 50,000, ఇవాళ 50,000, లాస్ట్ రోజు 50,000 అంటే నేను అంతా కూడా 1.5 లక్షలు 2 లక్షలు వచ్చినాయా? సో మీరు ఒక్కటి ఆలోచన చేయండి, దాదాపుగా 20 రోజులు బట్టి ఇలా చేసుకుంటే ఇంచుమించుగా మనకి 15 నుంచి 20 లక్షలు రావాలి అప్లికేషన్లో, అవునా కాదు? ఇది అంటే ఏంటి పరిస్థితి అంటే కొంత అక్కడ మనకి ఆలోచింపజేసేటువంటి విధానం ఉంది. సో అది అవునా కాదా లేదా ఏదైనా చెప్పట్లా, ఆలోచింపజేసేటువంటి విధానం ఉంది. మీరు ఆలోచించగలిగితే పర్వాలేదు. మేమేం ఆలోచించలేము సార్, మాకంత ఆలోచన పరిజ్ఞానం లేదు, మేము బట్టి పట్టేటువంటి వాళ్ళు అంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం, మిమ్మల్ని ఎవడో బాగు చేయలేదు. అర్థమైందా? ఉన్నదే చెప్పాను మీకు. ఇక సో దయచేసి ప్రతి ఒక్కరూ ఏమండి చదువుతున్నటువంటి వాళ్ళని ఇక్కడ మిమ్మల్ని ఏం చదవద్దు. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే చాలామంది మనకి ప్రాక్టీస్ మెయిన్ అండి. అర్థమైంది మీకు? Practice main. నేను అందుకే మీకు మంచి చక్కగా ప్రాక్టీస్లు ఆల్రెడీ గ్రూపులు ఎప్పటి నుంచో ప్రాక్టీస్ పెడతాను, టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లో. ఎంతలాగా మీకు ఈ టెస్టులు పెట్టేవాళ్ళు ఎవరు ఉండరండి, మీరే ఆలోచన చేసుకోండి. అర్థమైందా? నేను అభ్యర్థులకు ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, మంచి జరగాలి. సో నోటిఫికేషను సో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అభ్యర్థులు కూడా అన్ని విధాలుగా ఉండాలనే ఉద్దేశంతో మనం నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ బుర్ర చేత, వాళ్ళ జ్ఞానం లేని వాళ్ళు, బుర్ర లేని వాళ్ళు, మతి లేని వాళ్ళు. సో కొంతమేరకైతే కనుక ఏం చేస్తాం తప్పదు కదండి, అలాంటి వాళ్ళందరూ తగులుతూనే ఉంటారు.